భారతదేశం అంటే ఏంటో తెలిసింది పాకిస్తాన్కి ఒక దెబ్బతో. పుల్వామా ఆత్మాహుతి దాడికి ప్రతీకార చర్యలను భారత్ ఆరంభించేసింది. మంగళవారం తెల్లవారుజామున 3:30 ప్రాంతాల్లో భారత్ యుద్ధ విమానాలు పాక్ భూభాగంపైలోకి చొచ్చుకెళ్లి మరీ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశాయి. నియంత్రణ రేఖ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాక్ భూభాగంలోని బాలాకోట్ ఉగ్రవాద శిక్షణ శిబిరంపై తెల్లవారుజామున 3:45కి POKలోని ముజాఫర్బాద్లోని శిబిరంపై 3:48కి చికోటిలో, 3:58కి మీరజ్లో 2000 రకాలకు చెందిన 12 యుద్ధ విమానాలు దాడి చేసినట్టు ఇండియన్ ఆర్మీ పేర్కొంది. అయితే జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాద సంస్థల సంయుక్త శిబిరాలే లక్ష్యంగా ఈ దాడులు చేసినట్టు విశ్వసనీయ వర్గాలు తెలియజేశాయి. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీకి సర్జికల్ దాడుల గురించి జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ క్లుప్తంగా వివరించినట్టు తెలుస్తోంది. ఇక ప్రాథమిక సమాచారం ప్రకారం సర్జికల్ దాడుల్లో 300 మందికి వరకు ఉగ్రవాదులు హతమైనట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మరోవైపు వైమానిక దళానికి చెందిన యుద్ధ విమానాలు బాలాకోట్, చకోటి, ముజాఫరాబాద్ లో ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసినట్టు ఆర్మీ వర్గాలు కూడా వెల్లడించాయి. ఈ దాడుల్లో జైషే మొహమ్మద్ చెందిన ఆల్ఫా 3 కంట్రోల్ రూములు 3 ధ్వంసమైనట్టు సర్జికల్ దాడుల్లో పాకిస్తాన్ ధృవీకరించింది. నియంత్రణ రేఖను అతిక్రమించిన భారత్కి యుద్ధ విమానాలు పాక్ భూభాగంలోకి వచ్చాయంటూ పాక్ ఆర్మీకి చెందిన ఒక అధికారి వెల్లడించినట్టు తెలుస్తుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన యుద్ధ విమానం ముజాఫరాబాద్ సెక్టార్ నుంచి చొచ్చుకొచ్చిందని, దీనిపై అప్రమత్తమైన తమ వైమానిక దళం భారత విమానాన్ని కూల్చేందుకు కూడా ప్రయత్నించింది. అయితే అది త్రుటిలో తప్పించుకుని తాము ప్రయోగించిన పేలుడు బాలాకోట్ సమీపంలో కూలింది అంటూ వెనుదిరిగారు మన ఎయిర్ ఫోర్స్. చూసారండి, ఎవరైనా సరే మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది భారతదేశం. అదే ఎదురు తిరిగారు అంటే ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ విధంగా చెప్పింది, ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇంకా ముందు ఉంది ముసల పండగ మా పాకిస్తాన్కి అని పేర్కొనడంతో నిజంగా భారతీయులందరూ కూడా విజయ గర్వంతో ఉన్నారని తెలుస్తుంది.